Welcome to V V W news.
Andhra university engineering college ground నందు మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ జీవీఎల్ నరసింహారావు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి జీవీఎల్ మహాసంక్రాంతి సంబరాల వేడుకలకు ముఖ్య అతిథిగా గౌరవనీయులైన ఒడిశా రాష్ట్ర గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా ఒడిశా రాష్ట్ర గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారు పూజా కార్యక్రమాలు నిర్వహించి, సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి ఆత్మ నిర్భర భారత్ సందేశాన్ని ఇవ్వనున్నారు.
అనే భారతీయ సంస్కృతి. Share and care is the core of Indian philosophy. మనం అందరం కూడా పెంచుకో, ఆ తర్వాత ఇతరులతో పంచుకో, అప్పుడే నీకు నిజమైన యొక్క ఆనందం వస్తుంది. మన యొక్క హిందూ ధర్మంలో, భారతీయ సంస్కృతిలో ప్రధానమైన యొక్క భాగం. ఈ హరిదాసులు, ఈ గంగిరెద్దుల వాళ్ళు, లేదా ఇతరత్ర కళాకారులు, వాళ్ళందరూ చూస్తున్నప్పుడు మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ మన భారతీయ, మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. వాళ్ళు ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి అంగరించి నుంచి మనకి అందించిన యొక్క వారసత్వానికి వీళ్ళంతా వాళ్ళ ప్రతీకలు. పండుగలు అప్పుడప్పుడు పండుగలు వస్తుంటాయి, అనేక రకాల పండుగలు. ఆ సందర్భంగా ఇలాంటి వినోద కార్యక్రమాలు, ఇలాంటి యొక్క సందేశం ఇచ్చే కార్యక్రమాలు, అందరూ కలిసి వాటిలో పాల్గొనడం, బంధువులందరూ చేరడం, మంచిగా నాలుగు మంచి మాటలు చేసుకోవడం, నాలుగు మంచి పనులు చూడడం, అలాగే మంచిగా అందరూ కలిసి మంచి వంటలు తినడం, ఇది మన భారతీయ సాంప్రదాయంలో ఒక పద్ధతి. ఈ పాతను వదిలి కొత్తను చేపట్టాలనే భావనతో మనం మకర సంక్రాంతిని జరుపుకుంటాం. ఇంట్లో పాత వస్తువులు మంటలో వేసి శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశిస్తూ వేడిని తీసుకొస్తాడు. ఈ చలికి స్వస్తి వస్తుందని, చలి పులి పోతుందని మామూలుగా శివరాత్రికి అంతా అది పూర్తిగా పోతుంది అనుకోండి. అలాగే సూర్యుడు ఆరోగ్యాన్ని, ఆయుష్ను అందిస్తుంటాడు. మనం ఆ సూర్యుడి ద్వారా మనకు వచ్చే, మనం పిలవకుండా మనల్ని పలకరించే దేవుడు ఏమైనా ఉన్నాడంటే సూర్య భగవానుడు. నువ్వు పిలవబడలే, నువ్వు పూజ చేయబడలే, నువ్వు వ్రతాలు చేయబడలే, అయినా సూర్యుడు రోజు వస్తాడు, వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ సూర్యుడితో కొంత సమయం గడిపే పరిస్థితి మన పిల్లలు, మన భవిష్యత్తు తరం అందరికీ కూడా అలవాటు కావాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ సూర్యరశ్మి బాగా ఉంటే ఆ తర్వాత డి త్రీలు, ఆ విటమిన్లు, ఈ విటమిన్లు వేసుకోవాల్సిన పరిస్థితి మనకు రాదు. అందుకని ప్రకృతితో కలిసి జీవించాలి. ఈ సూర్యుడు, ఈ చంద్రుడు, ఈ నీరు, ఈ చెట్లు, ఈ గాలి, ఇవన్నీ ప్రకృతి మనకు ఉచితంగా ఇస్తున్నది. వాటిని మనం సరిగా ఉపయోగించుకుంటే మన భవిష్యత్తు ఆనందదాయకంగా ఉంటుంది, మనం ఆరోగ్యకరంగా ఉంటాం. అందుకని పిల్లలందరూ కూడా దయచేసి సూర్యోదయంతో లేయడం, సూర్యాస్తమానికి పని పూర్తి చేసుకోవడం, చంద్రుడిని దర్శనం చేసుకోవడం, చల్లగా హాయిగా మనసుకు నచ్చిన విధంగా నిద్రపోవడం. ఈ మధ్యలో ఉదయం లేచిన తర్వాత కాస్త వ్యాయామం చేయడం. వ్యాయామం చేసిన తర్వాత నీ శారీరకమైన దారుఢ్యం వస్తుంది, నీకు మానసికమైన వికాసం కూడా వస్తుంది. దాంతోపాటు మనం తినే వంటలు మన భారతీయ వంటలు తినాలి. మనం ఈ పిజ్జాలు, బర్గర్లు బర్గర్లు ఇవన్నీ మన వంటలు కాదు. ఈ పాశ్చాత్య అలవాటు చేసుకుని దాంతో ఇబ్బందులు వస్తున్నాయి, జబ్బులు కూడా కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, రకరకాల జబ్బులు మనం ఎదుర్కొంటూ వస్తున్నాయి. భారతీయ సాంప్రదాయ పద్ధతుల్లో ఉన్న మన ఆహారపు అలవాట్లు మనం చేసుకుంటే మన ఆరోగ్యం నిండుగా మెండుగా ఉంటుందనే విషయాన్ని యువతకు మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే పచ్చిరము చేసిన ఆహారం, కుక్డ్ ఫుడ్, అది చాలా ఆరోగ్యానికి మంచిది. కానీ ప్యాక్డ్ ఫుడ్ అయితే ఉందో అది ఏమాత్రం కూడా మంచిది కాదు. మొన్న ఒక అబ్బాయి అన్నాడు నాకు, ఏమంటే సార్ ఇన్స్టెంట్ ఫుడ్ సార్ అని. ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ రా బాబు, అర్థం చేసుకొని చెప్పాను. Food cannot be instant, it has to be cooked properly. దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మన పిల్లలకు కూడా దాన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ మౌలికమైన విషయాల గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఉదయాన్నే లేండి, సూర్యుడికి నమస్కారం పెట్టుకోండి, ఆ తర్వాత కాసేపు వ్యాయామం చేయండి, ఆ తర్వాత భారతీయ వంటకాలు భుజించండి, భారతీయ సాంప్రదాయమైన దుస్తులు వేసుకోండి, భారతీయ కట్టుబాట్లు ఎప్పుడో వాటిని గుర్తించండి. ఎందుకు చెప్తున్నానంటే మన నవతరం యువతరం దారి తప్పుతూ ఉంది, పాశ్చాత్య సంస్కృతి వైపు కొంత ఆకర్షింపబడుతూ ఉంది, అది లాగుతుంది మనం. దాని వైపు మనం మనకూడదు. ఎందుకంటే మన పూర్వీకులు ఒకప్పుడు భారతదేశం ప్రపంచానికి విశ్వ గురువు, ప్రపంచానికి. మీరేం చెప్పారు కాదు, నలంద, తక్షశిల, విక్రమశిల ఈ విశ్వవిద్యాలయాలు ప్రపంచవ్యాప్తంగా వచ్చి విద్యార్థులు ఇక్కడ చదివేవాళ్ళు. స్వాతంత్రానికి ముందు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశంలో దండయాత్ర చేయక ముందు రెండు వందల సంవత్సరాల ముందు ప్రపంచ జీడిపిలో నాలుగు నాలుగవ వంతు, twenty five percent of the world G D P used to be from India. ఇది చిన్న విషయం కాదు. ప్రపంచం యొక్క జీడిపిలో నాలుగవ వంతు మన భారతదేశం. ఆ తర్వాత ఆ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని దోచుకొని, మన మనుషులు కూడా కొంత దోచుకొని, ఆ తర్వాత మన సంపదను దోచుకొని వెళ్ళిపోయారు. మన టెక్స్ట్ బుక్స్ అంతా వాళ్ళ గొప్పతనాన్ని చెప్పారు, మన ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టేట్టుగా చేసిపోయారు. అందుకని ఇప్పుడు మళ్ళా తిరిగి మనం స్వతంత్ర భారతంలో ఉన్నాం. ఈ స్వతంత్ర భారతంలో ఉన్న మనందరం కూడా ఆత్మ నిర్భరత వైపు పయనించాల్సి ఉంది, ఆత్మవిశ్వాసంతో పయనించాల్సి ఉంది. మన సాంప్రదాయాలు, మన పద్ధతులు మనం అవుతున్నాయో వాటిని మనం గౌరవించుకోవాల్సి ఉంది. దానికి ఒక మంచి అవకాశం ఈ సంక్రాంతి పండుగ. మొదటి
కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చి ఆశీర్వదించడం జరిగింది, ఆనందించడం జరిగింది. సాధారణంగా సంక్రాంతి పండుగ అంటే నగరాలు ఖాళీ అయిపోతాయి.
హలో,
విశాఖపట్నంలో కూడా బహుశా మనకి ఎవరు ఉండరు అనుకున్న అనుకుంటారు.
చెప్పండి.
కానీ పెద్ద సంఖ్యలో ఇక్కడికి ప్రజలు తరలి రావటం, ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో రావటం మాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చింది.
లైవా? చెప్పారు మరి. ఆ?
ఆ స్ఫూర్తితోనే ఈ సమయంలో కూడా ఈసారి కూడా ఈ ఉత్సవాలను ఇక్కడికి నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. దానికి ఈ రోజు శ్రీకారం చుడుతున్నాం. సో వాళ్ళు పెద్దలు వెంకయ్య నాయుడు గారికి మరొకసారి మీ అందరి తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి అంటే తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద పండుగ. అండ్ ఈ పండుగని సాంస్కృతిక బద్ధంగా మన యొక్క సంస్కృతి, జానపద నేపథ్యంతో పాటుగా ఒక సందేశాన్ని కూడా ఇవ్వాలి అని చెప్పి ఆలోచించడం జరిగింది.
చెప్పండి. చెప్పండి. ఓకే,
ఎందుకంటే నిన్న వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇక్కడికి ప్రజలు వచ్చినప్పుడు కేవలం ఆనందమే కాకుండా వారికి కొంత ఉపయోగించేటువంటి వారికి విద్యను కూడా మనం అవల వారికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో వారికి ఈ రోజు దీన్ని ఆత్మనిర్భర సంక్రాంతిగా ఈ కార్యక్రమాన్ని నామకరణం చేయడం జరిగింది.
అలాగే అలాగే. అక్కడే ఉంటారులేండి వాళ్ళ వైఫ్ అండ్ నేను బయట ఉన్నాను, వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉన్నాను. ఓకే.
ఆత్మనిర్భర సంక్రాంతి అంటే ఆత్మనిర్భర భారత్ అని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎటువంటి పిలుపునిచ్చారో, వోకల్ ఫర్ లోకల్ అని చెప్పి స్థానిక ఉత్పత్తులకి, మేక్ ఇన్ ఇండియా, భారతదేశంలో తయారైన వస్తువుల్ని విరివిగా ఉపయోగించి మన దేశంలో ఉత్పత్తిని ఈ విధంగా పెంచాలి, ఉద్యోగ అవకాశాలు ఏ రకంగా పెంచాలి, స్థానిక కళల్ని ఏ విధంగా ప్రోత్సహించాలి అనేటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన స్ఫూర్తి మేరకు దీన్ని ఆత్మనిర్భర సంక్రాంతి అని దీన్ని నామకరణం చేయడం జరిగింది. ఆత్మనిర్భర సంక్రాంతి సంక్రాంతి పండుగ నుంచి కనీసం అందరూ కూడా స్థానిక ఉత్పత్తుల్ని, స్వదేశీ విధానాన్ని అవలంబించుకొని మన మన తోటి ఎంటర్ప్రెన్యూర్స్ కానివ్వండి, ఉత్పత్తిదారులకు కానీ మన వంతు సహకారం అందిద్దామన్నటువంటి ఒక చిన్న ఆలోచనతో దీన్ని ఆత్మనిర్భర సంక్రాంతి అని దీనికి నామకరణం చేయడం జరిగింది.